నిన్ను చం**పేస్తాం, BJP ఎంపీ నటి కంగనా రనౌత్కు బెదిరింపులు, ఎమర్జెన్సీ సినిమా విడుదల కావద్దని హెచ్చరికలు. ఎవరి పనికి మాలిన హెచ్చరికలు చేసేది ఆమె? ఏం సినిమా ఇది? Emergency cinema. ఇంకో 10 ఎమర్జెన్సీ సినిమాలు తీసుకొని పోయేదేమున్నది? ఎమర్జెన్సీ ఏంటంటే ఇందిరాగాంధీ జీవిత చరిత్రను తీస్తాను అన్నట్టు. ఇందిరాగాంధీకి సంబంధించిన జీవితంలో ఆమె పాలన సాగించిన క్రమంలో ఎమర్జెన్సీ టైం ఏదైతే ఉన్నదో అది చాలా కీలకమైన టైం. దేశాన్ని మొత్తం ఒక చీకట్లో బంధించేసింది, రాజ్యాంగాన్ని పాతర వేసింది, ప్రజాస్వామ్యాన్ని పాతర వేసింది. ఒక నియంతగా ఈ భారతదేశ చరిత్రలో ఒక నియంత ప్రధాని ఎవరన్నా ఉన్నారు మొట్టమొదట అంటే ఇందిరాగాంధీ. తర్వాత ఆమెను మించిన నియంతగా మోడీ గారు వచ్చిండ్రు. కాకపోతే మోడీ గారు ఇప్పటి వరకు చేయని దుస్సాహసం ఏదన్నా ఉన్నదంటే ఎమర్జెన్సీ. ఆ దుస్సాహసానికి ఇందిరాగాంధీ పాల్పడ్డది. ఇప్పుడు ఆ దుస్సాహసాన్ని ఆధారం చేసుకొని ఈ BJP MP Kangana Ranaut emergency అనే సినిమా తీసింది. ఆ చూపెడితే పోయేదేమున్నది? ఇప్పుడు ఎమర్జెన్సీ సినిమా చూడగానే ఇప్పుడు యువకులంతా ఓ ఇంత దుర్మార్గురాలా ఇందిరాగాంధీ గారు అనుకుంటారా? ఇంకా మొన్న ఒక సర్వే నిర్వహించిండ్రు. ఈ దేశంలో అత్యంత ప్రజాదరణ పొందిన ఆ ప్రధానమంత్రులు ఎవరున్నారు ఈ దేశంలో అని ఒక సర్వే ఎవరో నిర్వహించిండ్రు. దాంట్లో మోడీ గారికి 42% వచ్చింది, ఇందిరాగాంధీ గారికి 10% వచ్చింది, మన్మోహన్ సింగ్ గారికి 11% వచ్చింది. అదేవిధంగా ఇంకొక ఆయన ఎవరైనా వాజ్పేయి గారికి ఆయనకు ఒక 9% వచ్చింది. అయితే ఇక్కడ 42% రాగానే ఈ BJP కి సంబంధించిన వీళ్ళంతా సంకలు గుద్దుకుంటారు. ప్రజెంట్ ఆయన బతికున్నాడు, ప్రజెంట్ ఆయన ప్రధానమంత్రి కాబట్టి ఆయనకు 4 ఓట్లు ఎవడైనా ఎక్కువ వేస్తాడు బతికున్నవానికి. ఇందిరాగాంధీ ఎప్పుడో చనిపోయింది, ఆమెకు 10% ఓట్లు పడ్డాయి అన్నప్పుడే అర్థం చేసుకోవాలి. ఎప్పుడో చనిపోయిన ఆమె ఇప్పుడు లేని ఆమెకు 10% ఓట్లు వేసిందంటే ఆమె పాలన ఇంకా గుర్తున్నదని. కొన్ని సంక్షేమాలు పెట్టింది, ఇలాంటి కొన్ని ఎమర్జెన్సీ దుస్సాహసాలు చేసింది. ఇక 15 సంవత్సరాల క్రితం అధికారం కోల్పోయిన మన్మోహన్ సింగ్ గారికి కూడా 11% మంది ఓట్లు వేసిందంటే ఆయన పాలన పట్ల ఆ 11% మంది ఎంత సంతృప్తి చెందిందో అర్థం చేసుకోవచ్చు. ఇక 40% మంది ప్రధానమంత్రి మోదీకి వేసిందంటే ఆయన 14 సంవత్సరాలుగా ఉన్నాడు ప్రధానమంత్రిగా, 10 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇప్పుడు 11 సంవత్సరాలకు వచ్చింది. కాబట్టి సహజంగా బతికున్నోనికి 4 ఓట్లు ఎక్కువనే ఇస్తారు. ఓ ప్రపంచ నేత, విశ్వగురు అని రాసుకొస్తాను ఆర్టికల్స్, అట్లేం ఉండదు. కాబట్టి ఈ సినిమా తీస్తే పోయేదేమున్నదా, తీసుకొని ఆమెను చంపి కూడా వేస్ట్. ఆమెను చంపి దేనికి? ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధమైనది. కాబట్టి పిచ్చి పిచ్చి పనులన్నీ మానుకోరు.